శ్రావణ మాసం అయితే మనకి స్టార్ట్ అయింది. విశేషంగా శ్రావణ శుక్రవారాల్లో ప్రతి ఒక్కరం కూడా అమ్మవారిని పూజిస్తాం. ఈ శ్రావణ మాసంలో చేసేటువంటి పూజలకి రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. శ్రావణ మాసంలో దీపారాధన చేసేటప్పుడు మనం కొన్ని నైవేద్యాలు కనుక మనం సమర్పిస్తే మన ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. అలానే కొన్ని పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే కోరిన కోరికలు అనేవి వెంటనే నెరవేరుతాయి. కాబట్టి ఈ శక్తివంతమైనటువంటి ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని పూజించేటప్పుడు మనం ఎలాంటి నైవేద్యాలు సమర్పించాలి, అలానే ఎలాంటి పువ్వులతో మనం అమ్మవారిని పూజించాలి అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నాకు సపోర్ట్గా ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యాల గురించి లలితా సహస్రనామంలో ఉంది సార్. శ్రావణ మాసంలో అమ్మవారిని పూజించిన వారికి సకల శుభాలు సౌభాగ్యాలు కలుగుతాయి. నిత్య దీపారాధన చేసేవాళ్ళు అమ్మవారికి బెల్లం నివేదిస్తే కుటుంబం అంతా ఆయుర ఆరోగ్యాలతో జీవిస్తారని వేద పండితులు చెప్తున్నారు. విశేషంగా బెల్లంతో చేసినటువంటి పొంగలి అంటే అమ్మవారికి చాలా ప్రీతి. బెల్లానికి అంటు దోషం ఉండదు కాబట్టి ఆ అమ్మవారి యొక్క పూజలు బెల్లంతో చేసిన పరమాన్నం కానీ బెల్లాన్ని కానీ పెట్టామంటే ఆ అమ్మ యొక్క చల్లని చూపు మనపైన ఉంటుంది. ముఖ్యంగా మనం శ్రావణ శుక్రవారాల్లో అమ్మను పూజించేటప్పుడు పాలతో చేసినటువంటి పాయసం నివేదించాలి. ప్రతి శ్రావణ శుక్రవారం మనం ఇంట్లో పాలు పొంగించి పాలతో పాయసం చేసి ఆ అమ్మవారికి మనం నైవేద్యంగా సమర్పిస్తే ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. క్రమక్రమంగా మన ఇంటి సంపద అయితే పెరుగుతుంది. బెల్లంతో చేసిన బూరెలండి ఇవి అమ్మవారికి పెడితే విపరీతమైన అదృష్టం వస్తుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. అలానే గారెలు పెడితే రుణ బాధలు తీరిపోతాయి. కాబట్టి ఆర్థిక సమస్యలతో బాధపడేవాళ్ళు, అలానే అప్పులతో ఇబ్బంది పడేవాళ్ళు మినప్పప్పుతో చేసినటువంటి గారెలను నివేదించాలి. ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలానే తెల్లని అన్నాన్ని ఇష్టపడేటువంటి తల్లి ఆ లక్ష్మీదేవి. తెలుపు రంగు అంటే కొబ్బరి అన్నము అని అర్థం. అమ్మవారి పూజలో కొబ్బరి అన్నాన్ని కానీ నివేదించామనుకోండి, తెలియక చేసిన పాపాలన్నీ కూడా ఆ తొలగిపోయి అమ్మవారి అనుగ్రహం మన కుటుంబంపై ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళు బెల్లం పానకం చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. తద్వారా మంచి ఆరోగ్యం అయితే లభిస్తుంది. కుటుంబం అంతా ఆయుర ఆరోగ్యాలతో ఉంటారు. అలానే వడపప్పు వడపప్పును నైవేద్యంగా సమర్పిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. వివాహ ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు, ఉద్యోగం కోసం ఎదురు చూసేవాళ్ళు అమ్మవారికి నైవేద్యంగా దోశలు చే పెట్టాలండి. బియ్యపు పిండితో చేసిన దోశలు అమ్మవారికి పెడితే వివాహం కానటువంటి వారికి మంచి సంబంధం కుదురుతుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేటువంటి వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. వ్యాపారంలో అధిక లాభాలు కలగాలి అంటే, ఉద్యోగం చేసేటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ రావాలి అంటే అమ్మవారికి రవ్వ కేసరి పెట్టాలి. అలానే పెసరపప్పును నానబెట్టి అందులో కాస్త బెల్లం కలిపి ఆ అమ్మవారికి మనం నివేదించాలి. లేదా పెసరపప్పుతో పాయసం చేసి ఆ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించామనుకోండి, ఆ అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు సులభంగా పొందవచ్చు. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పువ్వులండి మందార పువ్వులు. ఈ శ్రావణ మాసంలో మందార పువ్వులతో అమ్మవారిని పూజిస్తే ఆ అమ్మ ఎంతగానో సంతోషిస్తుంది. అలానే ఎరుపు రంగు గన్నేరు పువ్వులతో పూజిస్తే బంగారు వెండి ఆభరణాలను ఎక్కువగా కొనుక్కునే యోగం కలిసి వస్తుంది. తెలుపు రంగులో ఉండే సన్నజాజులు మల్లెలతో ఆ లక్ష్మీదేవిని పూజిస్తే కోరిన కోరికలు అనేవి వెంటనే నెరవేరుతాయి. అయితే విశేషంగా వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు నీలం రంగులో ఉన్నటువంటి శంకు పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే మీ పూజకు రెట్టింపు ఫలితం అయితే లభిస్తుంది. ఇంకా చాలామంది ఇళ్లలో తరచూ శుభకార్యాలలో ఆటంకాలు అయితే వస్తుంటాయి. కొంతమంది కుటుంబంలో ఎల్లప్పుడూ కూడా కలహాలు అనేవి ఏర్పడతాయి. అలాంటి వాళ్ళు ఆ అమ్మవారికి నైవేద్యంగా పులిహోరను సమర్పించి ఆ పులిహోరను ప్రసాదంగా అందరికీ పెట్టారనుకోండి, మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి, కుటుంబంలో ఆనందాలు పెరుగుతాయి. అమ్మవారికి అత్యంత ఇష్టమైనటువంటి నైవేద్యాలలో దద్దోజనం ఒకటండి. దద్దోజనం అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తే మీకు మీ కుటుంబ సభ్యులకు సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా నానబెట్టిన శనగలు, కొబ్బరికాయ, అరటిపళ్ళు, దానిమ్మ పళ్ళు ఇలా నైవేద్యాలను మనం ఆ అమ్మవారికి సమర్పించామనుకోండి, కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. మీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయం సాధిస్తారు. ఎరుపు రంగు గులాబీలతో లక్ష్మీదేవిని పూజిస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మానసిక ప్రశాంతత కోరుకునే వాళ్ళు తెలుపు రంగు గులాబీలతో అమ్మవారిని పూజించండి. అలానే చామంతి పూలతో అమ్మవారిని పూజిస్తే మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఆ మీ ఆ అమ్మవారు కుటుంబాన్ని రక్షిస్తుంది. శ్రావణ మాసంలో చేసేటువంటి పూజలకి, దాన ధర్మాలకి అన్నిటికీ కూడా రె అధిక ఫలితం పొందవచ్చు. శ్రావణ శుక్రవారమే కాకుండా ఈ నెలలో వచ్చేటువంటి శ్రావణ మంగళవారం రోజు గౌరీదేవిని పూజించాలి. అలానే శ్రావణ సోమవారం రోజు శివుడికి అభిషేకం చేయండి. ప్రతి శనివారము తప్పకుండా పిండి దీపాలు వెలిగించి ఆ వెంకటేశ్వర స్వామిని పూజించుకోండి. అలానే పారిజాతాలతో అమ్మవారిని పూజిస్తే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. తులసి దళాలంటే ఆ విష్ణుమూర్తికి చాలా ఇష్టం కదా. సో ఆ విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి తులసి దళాలతో ఆ అమ్మవారిని పూజిస్తే లక్ష్మీనారాయణుల అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. అలానే శ్రావణ మాసం నెల రోజులు తప్పనిసరిగా తులసి కోటను పూజించాలి. ప్రతి నిత్యము తులసి కోటలో దీపం వెలిగించి తులసి కోటకు ప్రదక్షిణం చేస్తే ఈ సంవత్సరానికి సరిపడా ఐశ్వర్యం అయితే మీకు ఇంటికి చేరుతుంది. విశేషంగా ఈ శ్రావణ మాసంలో ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఆవు నెయ్యి లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఆవు నెయ్యితో మనం దీపారాధన చేస్తే మీరు చేసేటువంటి పూజలకి విశేష పుణ్య ఫలితం లభిస్తుంది.
ఇక ప్రతి శ్రావణ శుక్రవారం ఇంటి గడపలకి తప్పకుండా పసుపును రాసి లక్ష్మీదేవిని విశేషంగా అలంకరించి ఇంటిలో పూజ చేసుకోవాలి. విశేషంగా ఈ శ్రావణ మాసంలో తమలపాకుల మీద దీపారాధన చేస్తే చాలా మంచిది. సంపదలకు దేవత అయినటువంటి లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే ప్రీతి కాబట్టి ప్రతి శుక్రవారము తప్పనిసరిగా ఆ అమ్మ పూజలో కొబ్బరికాయను పెట్టండి. ఇంకా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన జంతువు ఏనుగండి. సో లక్ష్మీదేవి పూజలో తప్పనిసరిగా ఒక చిన్న సైజులో ఉన్న ఏనుగు విగ్రహం ఏర్పాటు చేసుకోండి. మీ శక్తి కొలది అమ్మకు ఏమి నివేదించినా సరే భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించండి. భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తేనే ఆ అమ్మ యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇక వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటున్నా, నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much అండి. శ్రావణ మాసం అయితే మనకి స్టార్ట్ అయింది. విశేషంగా శ్రావణ శుక్రవారాల్లో ప్రతి ఒక్కరం కూడా అమ్మవారిని పూజిస్తాం. ఈ శ్రావణ మాసంలో చేసేటువంటి పూజలకి రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. శ్రావణ మాసంలో దీపారాధన చేసేటప్పుడు మనం కొన్ని నైవేద్యాలు కనుక మనం సమర్పిస్తే మన ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. అలానే కొన్ని పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే కోరిన కోరిక.